నారాయణ హాస్పిటల్లో చిన్న పిల్లల వైద్య విభాగం గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇక చిన్నపిల్లల విభాగానికి సంబంధించిన విషయంలోకి వద్దాం. నారాయణ ఆసుపత్రిలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చిన్నపిల్లల వైద్య విభాగము నడుస్తూ ఉంది. ఎంతో పేరు ఉంది చిన్నపిల్లల వైద్య విభాగానికి. నారాయణ ఆసుపత్రిలో ప్రతిరోజు ఉదయము తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు చిన్నపిల్లల ఓపీ నడుస్తుంది ప్రతిరోజు. అంటే పేషెంట్లు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో వచ్చి నేరుగా ఓపీ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఓపీ టికెట్ తీసుకొని చిన్నపిల్లల ఓపీకి వెళ్తే అక్కడ రోజు కనీసం ఒక నలుగురు ఐదుగురు చిన్నపిల్లల డాక్టర్లు ఓపీలో ఉంటారు. సో పేషెంట్లకి ఎక్కువ టైం కూడా పట్టదు. వచ్చి ఓపీ టికెట్ తీసుకొని చిన్నపిల్లల ఓపీకి వెళ్తే ఒక మ్యాక్సిమం ఒక గంట లోపల మీకు డాక్టర్ ట్రీట్మెంట్ చేసేస్తారు. సో టైం కూడా ఎక్కువ పట్టదు. ఇంకొక ముఖ్యమైన విషయము, ఓపీ కన్సల్టేషన్ పూర్తిగా ఫ్రీ. అంటే ఎవరికైనా సరే ఓపీ ఫీజు తీసుకోము, ఫ్రీగానే చూస్తాము. ఓపీలో కొన్ని రకాల వైద్య పరీక్షలు కూడా ఉచితంగానే చేస్తాం. ఒక గంట రెండు గంటల్లో పరీక్షలన్నీ అయిపోయి రిపోర్ట్స్ కూడా వస్తాయి అవసరమైన పేషెంట్స్కి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చిన్నపిల్లల్లో చిన్నపిల్లల డాక్టర్ చూసిన తర్వాత పిల్లలకి వేరే డిపార్ట్మెంట్ డాక్టర్ల కన్సల్టేషన్ అవసరమైతే, ఉదాహరణకి చర్మ వ్యాధుల డాక్టర్ కానీ, చెవి ముక్కు గొంతు డాక్టర్ కానీ, కంటి డాక్టర్ కానీ చూడాలి అని పిల్లల డాక్టర్ అనుకుంటే వెంటనే వారి దగ్గరికి పంపిస్తారు. వాళ్ళు కూడా ఉచితంగానే చూస్తారు. అందరూ ఒకే చోట ఉండడం వల్ల ఎక్కువ టైం పట్టదు. వెంట వెంటనే మూడు నాలుగు రకాల డాక్టర్లు కూడా పేషెంట్ని చూసేస్తారు ఉచితంగా.